హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీలో 2 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, ఒక త్రిబుల్ బెడ్రూమ్, ఒక 4 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్స్లో మేము అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నాం అనుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. సో ఇవన్నీ కూడా మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చాయండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, అమరావతి రాజధాని, అదేవిధంగా ఏలూరు, గుడివాడ, భీమవరం ఈ ఏరియాలో అన్ని చోట్ల కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అది కూడా ఓన్లీ అపార్ట్మెంట్స్ మాత్రమే కాదండి, lands, commercial lands, apartment flats, individual houses, industries, rental properties, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నాం. ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనమాట. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలో కూడా తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓన్లీ గుంటూరు మాత్రమే మేము చూస్తున్నాం అనుకుంటే కనుక గుంటూరుకు సంబంధించి అమరావతి ఆక్షన్ అని సపరేట్గా ఛానల్ ఉంది, ఆ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీలో మొదటి ప్రాపర్టీ వచ్చేసరికల్లా మీకు విజయవాడ అశోక్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. అంటే మనం బందర్ రోడ్లో చూసుకుంటే కనుక బెంజ్ సర్కిల్ తర్వాత మీకు పడమట ఎన్టీఆర్ సర్కిల్, ఆ తర్వాత మీకు ఆటో నగర్ బస్ స్టాండ్, ఆ తర్వాత మీకు టైమ్ హాస్పిటల్ అయితే వస్తుంది. సో ఈ ఏరియాలో మీకు టైమ్ హాస్పిటల్ ఆపోజిట్ ఏరియా అనేది అశోక్ నగర్ ఏరియా వస్తుంది అనమాట. సో బందర్ రోడ్ నుంచి జస్ట్ ఒక 500 మీటర్ మీరు లోపలికి వెళ్తే కనుక ఈ అపార్ట్మెంట్ లో మనకి 4th floor లో ఉండే ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి 1200 SFT తోటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో దీనికి మనకి 38.5 గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కేవలం 38,20,000 రూపాయలకి ఈ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్ అనేది స్ట్రక్చర్ పరంగా చాలా చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ పరంగా మనం చూసుకుంటే కనుక అప్రాక్స్ ఒక 10 years old అయితే బిల్డింగ్ అవుతుందండి ఇది ఇయర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ పరంగా. సో స్ట్రక్చర్ బాగుంది, మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంది, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్ గా ఉంటుందన్నమాట. సో లోపల వీడియో కూడా అవైలబుల్ గా ఉంది, ఒకసారి లోపల కూడా చూద్దురండి మీరు. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. సో మీకు చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. అదేవిధంగా వాచ్మెన్, సెక్యూరిటీ, అదేవిధంగా పవర్ బ్యాకప్ జనరేటర్, లిఫ్ట్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. కేవలం 38,20,000 రూపాయలకి సేల్కి వచ్చింది. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది తక్కువ రేట్ అని చెప్పుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ ప్రాపర్టీని బ్యాంక్ వాళ్ళు పొజిషన్ తీసుకుని సీజ్ చేశారు కాబట్టి మీకు ప్రాపర్టీ వాల్యూకి ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూకి 75% వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ప్రాపర్టీ వాల్యూకి 10% కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, అదేవిధంగా పాలిష్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. సో ఇక్కడ మీరు కామన్ క్యారిడర్ చూసుకుంటే కనుక మొత్తం అంతా కూడా marble flooring. Present bank auction కాబట్టి ప్రాపర్టీ అంతా కూడా సీజ్ చేస్తుంది. అదేవిధంగా కరెంట్ కనెక్షన్ అనేది కట్ చేశారు. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. మీకు ఇక్కడ లైట్ ఫెయిల్యూర్ అయితే ఉంది, కరెంట్ లేదు కాబట్టి. సో మనం ఒకసారి లోపల చూడడానికి అయితే ట్రై చేద్దామండి. లోపల మనకి కబోర్డ్స్ వర్క్ అంతా కూడా ఉంది, అదేవిధంగా మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉంది. సో మనకి ఇక్కడ డైనింగ్ స్పేస్ కూడా వచ్చిందండి. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. కిచెన్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి ఆగ్నేయంలో వంటగది వచ్చింది. వంటగదిలోనే చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అనేవి బెడ్రూమ్స్ లో కూడా, హాల్లో కూడా, అన్ని చోట్ల కూడా ఉన్నాయి. వంటగదిలో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేస్తుంది. సో ఫ్లాట్ పరంగా బాగుంది. చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ను తెలియజేసి సీరియల్ నెంబర్ 1 అని తెలియజేస్తే కనుక ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా ఈ విజయవాడ అశోక్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట. రెండు కూడా వేరే వేరే బ్యాంకుల్లో అయితే ఉన్నాయండి. సో ప్రైస్ పరంగా కూడా వేరియేషన్ వస్తుంది. అదేవిధంగా ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి సేమే కానీ అంటే డాక్యుమెంటేషన్ పరంగా సపరేట్ సపరేట్గా రాసుకున్నారనమాట. ఇది గ్రూప్ హౌస్ వచ్చింది. సో ఇందులో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్, ఇంకోటి ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనమాట. రెండు కూడా వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తో వస్తాయండి. మనకి ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక టోటల్ ఎస్ఎఫ్టీ అనేది అప్రాక్స్ మనకు ఒక 1250 ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. carparking సౌకర్యం అయితే వస్తుందండి. సో మనకి ఒక ప్రాపర్టీ అంటే మనకి ఇందులో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ 31 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. 37.5 గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇంకొక ఫ్లాట్ వచ్చి 29,71,000 రూపాయలకి సేల్కి వచ్చింది. దీన్ని కూడా మనకి సేమ్ 37.90 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సేమ్ ఒకటే బిల్డింగ్ కాబట్టి ఎస్ఎఫ్టీ అనేది సేమేనండి. మీకు అన్డివైడెడ్ షేర్ కూడా సేమే, కానీ ప్రైస్ విషయంలో మీకు వేరియేషన్ వస్తుంది. అదేవిధంగా మీకు ఫ్లోర్ అనేది గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్లోనే. మీకు ఏ ఫ్లాట్ కావాలంటే ఆ ఫ్లాట్ తీసుకోవచ్చండి. ఫ్లాట్ ఇంటీరియర్ పరంగా కూడా చాలా చాలా బాగా చేయించారు. కబోర్డ్స్, సీలింగ్స్, అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. కనుక మీకు ఇది ఇంటి ముందు రోడ్డు, పెద్ద రోడ్డు, మనకి గ్రూప్ హౌస్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ లో బిల్డింగ్ వస్తుంది. మీకు ఎంట్రన్స్ సింహద్వారం అంటే ఫ్లాట్ కి ఎంట్రన్స్ సింహద్వారం అనేది ఈస్ట్ వైపు వస్తుంది అనమాట. సో మనకి వంటగది ఆగ్నేయంలో వస్తుంది. హాల్ కమ్ డైనింగ్ స్పేస్ లాగా మీకు పెద్ద స్పేస్ ఇచ్చారు. ఇందులోనే మనకి టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారు. సో ఈ స్పేస్ లోనే మనకి చిన్న పూజా మందిరం కూడా వస్తుంది. పక్కనే మనకి వంటగది ఆగ్నేయంలో, వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. అదేవిధంగా మీకు ఆగ్నేయంలో దక్షిణ వైపు వాష్ ఏరియా స్పేస్ కూడా వచ్చిందండి. పై వరకు కూడా మీకు కబోర్డ్స్ వర్క్ అయితే చేసి ఉంది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైం మనకి ఆల్మోస్ట్ ఒక 3 టైమ్స్ సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది ఒక వాల్యుబుల్ ప్రాపర్టీ అనేది చెప్పుకోవచ్చండి. మీరు డైరెక్ట్ గా లైవ్ లో చూస్తే మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఫ్లాట్ వచ్చి 31 లక్షలు, ఇంకో ఫ్లాట్ వచ్చి 29,71,000. రెండు ఫ్లాట్స్ కూడా సేమ్ యాస్టీస్ గా ఉంటాయండి. చూడవచ్చు ఇక్కడ మీరు. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సీరియల్ నెంబర్ 2 అని చెప్పి తెలియజేస్తే ఈ ప్రాపర్టీని మీకు విజిట్ చేస్తారండి. సో ప్రైస్ అనేది ఓకే అనుకుంటే తప్పకుండా చూసి తీసుకోవచ్చు. ఇదేంటంటే ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మీకు ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది ఆక్షన్లో రేట్ అనేది పెరగవచ్చు. సో అదొకసారి మీరు గమనించవచ్చు. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి జస్ట్ 4 కిలోమీటర్ల దూరంలో, BRTS road నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో సత్యనారాయణపురానికి, రామకృష్ణాపురానికి, దేవీనగర్కి వీటన్నింటికి దగ్గరగా ఉండే మధురానగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిన ఒక Floor wise independent 3 BHK flat అనమాట. కమర్షియల్ ఏరియా అయితే ఉంటుందండి. ఇంటి ముందు రోడ్ కూడా చాలా చాలా పెద్ద రోడ్డు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇదంతా కూడా ఒక గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోర్ వైజ్ గా వస్తుందండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ గా లేదు. మీరు ఇక్కడ చూసుకుంటే స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1500 ఎస్ఎఫ్టీ అయితే ఇచ్చారండి. మనకి carparking సౌకర్యం కూడా ఉంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 66 లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చింది. మీరు ఫిజికల్ గా లైవ్ లో వచ్చి మేము చూస్తామంటే కనుక మీకు మేము లోపల విజిట్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అన్డివైడెడ్ షేర్ గా చూసుకుంటే కనుక 39 గజాలు మనకి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో 66 లక్షల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్ ఉంటుందండి. సో వేలంపాట్లో ఒకవేళ రేట్ అనేది పెరిగితే కనుక అది 66 నుంచి 66.5 కావచ్చు, 67 కావచ్చు, 68 అయినా కావచ్చు అండి. సో కాంపిటీషన్లో మనకి పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు లేకపోతే మీకు ఒకవేళ లక్ ఉంటే కనుక అదే ప్రైస్కి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ నచ్చినా కూడా తప్పకుండా తీసుకోండి. మనకు ఒక బస్ స్టాండ్కి దగ్గరగా ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఏలూరు రోడ్డుకి, ఇటు బీఆర్టీఎస్ రోడ్డుకి, అటు సత్యనారాయణపురానికి, బస్ స్టాండ్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీ పరంగా చూసుకుంటే కనుక ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ కాబట్టి మనకి ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది. సో లోపలంతా కూడా మనం యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. బాల్కనీ స్పేస్ కానీ అన్ని కూడా కన్వీనియంట్గా ఉన్నాయి. carparking కానీ లిఫ్ట్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుందండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి మైనర్ రిపేర్ వర్క్ లేనండి, మేజర్ వర్క్ అంటే ఏమి ఉండవు. సో మీరు రెడీ టు మూవ్ ఫ్లాట్గా తీసుకోవచ్చండి. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. మీరు ఏదైతే ప్రైస్కి వాల్యూకి అంటే 66 నుంచి అది 67 అవుతుందో 68 అవుతుందో ఏ ప్రైస్కి అయితే మీకు ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో 75% వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక 25% అమౌంట్ అనేది మీరు రెడీ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అని కాదు, ఇప్పుడు మేము చెప్పిన ఈ 4 ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా మీ బడ్జెట్ తగ్గ ప్రాపర్టీని మీరు తీసుకోండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదనమాట, individual houses, apartment flats, open lands, commercial, semi commercial, rental properties, ఈ విధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.